ఎక్కడి నుంచి రావడం అవుతుందమ్మా మీకు?
మేము నాగోల్ బండలగూడ.
నాగోల్ బండ్లగూడ నుంచి. ఇక్కడ నేర్చుకున్న విధానం ఎట్లుంది?
చాలా బాగుంది.
ఓకే.
చాలా ఎన్ని రోజుల నుంచో రావాలనుకుంటున్నాము, నేర్చుకోవాలని చాలా ఆశగా ఉండే, కానీ చాలా బాగుంది.
ఓకే.
వీళ్ళు నేర్పించే విధానం కూడా చాలా బాగుంది.
ఓకే. లేడీస్కి బాగుందా ఇక్కడ నేర్చు?
చాలా బాగుంది, చాలా బెటర్.
ఓకే. నే నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు మేడం?
చాలా మంది రావచ్చు, చూసుకుని మన కాళ్ళ మీద మనం నిలబడాలి. మనం నేర్చుకుని మన కాళ్ళ మీద మనం నిలబడి మనం మన పనులు మనం చేసుకోవాలి.
ఓకే. మీరు ఇన్ని రోజులు ఎందుకు నేర్చుకోలేకపోయారమ్మా?
ఎందుకు నేర్చుకోవాలనుకుంటే ఇంకా కొంచెం ప్రాబ్లం వల్ల నేర్చుకోలేకపోయినాను. ఇప్పుడు నేర్చుకోవాలనిపించింది.
అప్పుడు భయము, నేర్పించే వాళ్ళు కూడా సపోర్ట్ చేయకపోవడము.
భయము ఉండే, కొంచెం ప్రాబ్లమ్స్ వల్ల అంత ధైర్యం లేకుండే, ఇప్పుడు ధైర్యం వచ్చింది. ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు ధైర్యం.
మీరు ఎక్కడ చూసిరమ్మా నా నెంబరు?
మేము యూట్యూబ్లో చూసినాం, అదే విధంగా ఉంది.
యూట్యూబ్లో ఏదైతే చూసిరో అదే విధంగా ఉందా?
బాగుంది, చాలా బాగుంది, బెటర్.
బాగుందా? ఓకే అమ్మా. డ్రైవ్ మీ డ్రైవ్ చూద్దాం మేడం.
అందరు రావచ్చు.
ఓకే. చిన్న వెహికల్స్ ఉండడం వల్ల పెద్దవాళ్ళు కూడా నేర్చుకోవడానికి పాసిబుల్ అవుతుందండి. మీరు కుదిరిన టైంలో ప్లాన్ చేసుకోండి. ఇక్కడ నేర్చుకునే వాళ్ళ ఎక్స్పీరియన్స్ చూడండి. చాలామంది సైకిల్ రాకుండా నేర్చుకునే విధానము, త్వరగా నేర్చుకునే విధానము.
వచ్చిందా నాకు?
మీరు ఎక్కడి నుంచి రావడం అవుతుంది మేడం? మీరు మీకు సైకిల్ వచ్చా రాదా?
నాకు
మీరు ఇక్కడ నేర్చుకునే విధానం ఎట్లుంది?
సైకిల్ అయితే రాదు నాకి. నేనొచ్చి ఫోర్ డేస్ అయింది జాయిన్ అయ్యి. చాలా బావుంది. అంటే ఇటువంటి వెహికల్స్ ఎక్కడా ఉండవు గదా! దీనివల్ల మనకు కాన్ఫిడెన్స్ వస్తుంది నేర్చుకోవడానికి. తొందరగా నేర్చుకు ఫోర్త్ డే ఈరోజు.
ఫోర్త్ డేనా మీరు? రైట్ అమ్మా. ఫోర్త్ డేకి మీకు ఎట్లుంది డ్రైవ్ ఎట్లుంది
చాలా కాన్ఫిడెంట్ వచ్చింది నాకు. ఇంటి దగ్గర మా హస్బెండ్ నేర్పించారు గానీ నాకు రాలేదు.
మీ వెహికల్ పైన?
ఆ! మా తీసుకున్నా నేను ఆల్రెడీ స్కూటీ గానీ రాలేదు. అందుకే ఇదేదో బెటర్‌గా ఉంది ఆప్షన్ అని వచ్చాను. బావుంది.
ఆ వెహికల్ తోటి ఈ వెహికల్ తోటి కంపేర్ చేసుకో డిఫరెన్స్.
చాలా డిఫరెన్స్‌గా ఉంది. ఆహ్, దాని మీద ఎళ్తే నేను నేర్చుకోలేననుకున్నా.
నేను పదే పదే చెప్తుంటాను, తక్కువ టైంలో నేర్చుకునే విధానము రండి ప్లాన్ చేసుకోండి అని చెప్తుంటాను.
ఆ! అందులో సేఫ్టీగా గూడా ఉంటుంది. కింద పడే పడతామన్న భయం ఉండదు బైక్.
భయం ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఆ!
ఓకే. మీరు సక్సెస్ అమ్మా ఇప్పుడు?
ఆ! ఓకే.
మీ హోప్ మీ వెహికల్ కూడా నడుపుతున్న కాన్ఫిడెన్స్ వచ్చిందా మీకు?
వచ్చింది. వచ్చింది.
Right madam.
అందుకనే అంత దూరం నుంచి వస్తున్నాము. హయత్ నగర్ నుంచి వస్తాము.
ఓకే అమ్మా, thank you.
Okay.
Drive చేయండి, ఎక్కడి వరకు వెళ్ళండి.
ఇక్కడ పారామౌంట్ అపార్ట్.
ఇక్కడ నేర్చుకునే విధానం ఎట్లుందమ్మా?
చాలా బాగుంది సార్.
ఓకే, మీరు ఎక్కడ చూసారు మా నెంబరు?
మా అమ్మాయి ఫస్ట్ నేర్చుకున్నది సార్. ఆమెను చూసి ఇక నేను నేర్చుకోవాలని నాకు కోరిక కలిగింది.
మీ మీ పాప ఇక్కడ నేర్చుకుంది మా కాడ.
ఇక్కడ నేను నేర్చుకుంది, బండి కూడా కొనుక్కుంది.
సైకిల్ వచ్చా మీకు?
నాకు రాదు సార్.
బండి కొనుక్కుందా?
బండి మా అమ్మాయి కొనుక్కుంది. ఇంకా ఆమెను ఏడికన్నా తీసుకోవాలంటే అన్నిటికీ నాకు ఇబ్బంది అవుతుంది.
నడుపుతుందా ఇప్పుడు మీ పాప?
మా పాప నడుపుతుంది, కొనుక్కున్నాం కూడా బండి కూడా.
ఆమెను చూసి మీరు వచ్చారు. ఓకే ఓకే.
మేము వచ్చినాం సార్.
ఇప్పుడు మీరు ఇది ఎన్నో రోజు అమ్మా మీకు సైకిల్ వచ్చా రాదా?
ఐదారు రోజులు అయింది సార్.
ఐదు రోజులు. ఇప్పుడు ఎట్లా నడుపుతున్నావు? మంచిగా నడుపుతున్నావు?
కొంచెం నా బ్యాలెన్స్ నేను ఇది ఉంచుకొని మంచిగానే నడుపు.
సొంతంగా నడపగలరు. మీరు ఎక్కడ ఉంటారమ్మా? మీరు ఉండేది ఎక్కడ?
మేము ఇక్కడ ఆరంగారు సైడ్ ఉంటాం సార్.
నాగోలు వచ్చి నేర్చుకుంటారు. ఓకే, చూద్దామమ్మా. Thank you. Me drive చూద్దాం, నడపండి.
సరే, ఓకే సార్.
ఓకే, బాగుందా?
చాలా బాగుంది.
Right right, thank you.
బాగుంది sir. Thank you.
ఇక్కడనే
లేకపోతే కాలు ఎక్కడ పోయినది ఇది ఎంత బాగుంది చూడు, అర్థమైందా? గంటలు వచ్చేస్తుంది డ్రైవింగ్. మళ్ళీ ఇట్లా కొడుతున్నావు ఇది. అయ్యయ్యో, మళ్ళా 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 జరా ఒక్క నిమిషం ఆగు అంటే కిందికి
ఇట్లా చిన్న వెహికల్స్ మీద స్టార్టింగ్లో మీరు ఫ్రీ అయిపోతారండి. ఇట్లా మీద ఫ్రీ అయినాక తర్వాత పెద్ద వెహికల్స్ ఇస్తాము. తర్వాత మీ వెహికల్ కూడా మీరు నడపగలిగేంత ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది మీకు. సెల్ఫ్గా నేర్చుకునే విధానం ఇన్కన్వీనియంట్ ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ లేడీస్కి మనకు వెహికల్ స్పీడ్ వెళ్తే అన్న టెన్షన్ కూడా ఉండదు.
పోయినా లేవా చూసుకోవాలి. ఈ యాక్సిడెంట్ ఉంది, కాలు ఎక్కి పోతుంది, కాలు
మేడం, మీరు మీ ఫ్రెండ్స్, మీరు ఇంకా అతను ఇంతకుముందు మాట్లాడిన వీడు ఆమె ఆమె మీ ఫ్రెండ్ కదా, బ్లూ సైకిల్ ఎవరైతే నడుపుతారో.
ప్రమీల. మేమిద్దరం. అవునవును.
మీరు ఎక్కడి నుంచి రావడం అవుతుందమ్మా?
మేమిద్దరం హై హయత్ నగర్ నుంచి వస్తున్నాము. మాకు సైకిల్ కూడా రాదు. ఫస్ట్ భయమేసింది. వస్తదో రాదో అనుకున్నాం గానీ, ఫోర్త్ డే రోజే సెకండ్ డే రోజే నేను బ్యాలెన్స్ చేయడం స్టార్ట్ చేశాను. ఫోర్త్ డే రోజే కాన్ఫిడెన్స్ వచ్చింది నడుపుదాం అనేసి. నెక్స్ట్ స్కూటీ సెకండ్ డే రోజే బ్యాలెన్స్ చేసి నడుపుతున్నాను.
సెకండ్ డేకి బ్యాలెన్సింగ్ చేసారు ఈవెంట్స్ సైకిల్ రాకపోయినా.
రాకపోయినా.
ఓకే, నేను పదే పదే చెప్తుంటానమ్మా ఇన్స్టాగ్రామ్లో.
ఓకే. షూర్.
అవును, మీకు సైకిల్ రాకపోయినా త్వరగా నేర్చుకున్న విధానము, మీరు రండి, టైం వేస్ట్ చేసుకోకండి చెప్తుంటాను.
అదే. అవునా?
నిజమేనా మేడం ఇది?
ఆ! షూర్. అది నిజమే. అది చూసే మేమొచ్చాము.
ఓకే,
మాకు ఫస్ట్ భయమేసింది. కాపోతే ఇక్కడికొచ్చినంక ఈ సైకిల్‌ని చూసినాక కొంచెం ధైర్యం వచ్చింది. సో, నేను సెకండ్ డేకి ఇట్లా కాలు పైన పెట్టి నడుస్తా నడిపిస్తా అనుకోలేదు.
మీరు పెద్ద వెహికల్ కూడా మీ ఓన్ వెహికల్ కూడా నడుపుతున్న హోప్ వచ్చిందా మీకు?
నడిపిస్తున్నాను. వచ్చి ఇప్పటికైతే వచ్చింది. ఇప్పుడు మా సార్ కూడా నాతో వచ్చారు. మీకొస్తది అని చెప్పి కాన్ఫిడెంట్‌గా చెప్తున్నారు.
అవును మేడం, రైట్ అమ్మా. నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకోరు ఫైనల్గా?
ఆ! ఖచ్చితంగా వచ్చి నేర్చుకోవచ్చు. ఏ వయసుతో అయినా ఇప్పుడే రావాలి అనేది ఏం లేదు. ఆహ్, కాపోతే నాకు రెండో రోజు వచ్చింది కావచ్చు. మీకు మూడో రోజు రావచ్చు.
Right,
అంతేగాని ఖచ్చితంగా షూర్‌గా వచ్చి తీరుతది. దీనికి టైమ్ లిమిటేషన్ కూడా ఏమీ లేదు. తప్పకుండా మేము మధ్యలో వన్ డే వచ్చి టూ మంత్స్ రాలేదు. మళ్ళీ టూ మంత్స్ తర్వాతకొచ్చి ఇది three day.
third third day, రైట్.
దాంతో కలిసి నేను ఫోర్త్ డే చెప్పాను. ఆ! బాగా ఉంది.
ఓకే, మీకు ఇప్పుడు హ్యాపీ మీరు?
చాలా హ్యాపీగా ఉన్నాం.
ఓకే అమ్మా, thank you madam, thank you. ఇక్కడ వరకు వెళ్ళండి అమ్మా, ఇక్కడ వరకు వెళ్ళండి మేడం. బ్రేక్ వదిలేయండి.